నమస్తే, welcome to NSTV news. నేను అరుణ. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్.
అంకితభావం చిత్తశుద్ధితో పనిచేసే కె.రాంబాబు మాస్టర్ నేటి ఉపాధ్యాయ యువలోకానికి ఆదర్శప్రాయుడని జిల్లా ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత, పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు గరిమెళ్ళ అరుణ అన్నారు. శుక్రవారం చండేడ్రు ప్రాథమిక పాఠశాల పూర్వపు ఉపాధ్యాయుడు కొరమాటి రాంబాబుకు ప్రధానోపాధ్యాయురాలు గరిమెళ్ళ అరుణ, ఆమె తల్లిదండ్రులు స్వర్గీయ గరిమెళ్ళ సుబ్బలక్ష్మి, జగన్నాథ శాస్త్రి, సోదరుడు హరికృష్ణ స్మారకార్థం మండల స్థాయి ఉత్తమ ఉపాధ్యాయ అవార్డును ప్రదానం చేసి అనంతరం జరిగిన సమావేశంలో మాట్లాడారు. మండల యూటీఎఫ్ అధ్యక్షునిగా, పాఠశాల ఉపాధ్యాయునిగా రాంబాబు చేసిన నిస్వార్థ సేవలను చండ్రేడు హైస్కూల్ ప్రధానోపాధ్యాయుడు గంటా రమణబాబు, పూర్వపు ప్రధానోపాధ్యాయుడు ఫణికుమార్, యూటీఎఫ్ నాయకులు విజయబాబు తదితరులు ప్రశంసించారు.
అందరూ పడతారు. అందరూ పడతారు.
గత 2007 సంవత్సరం నుంచి ఒక ఉపాధ్యాయ కార్యక్రమానికి 2007లో నేను మండల ఆఫీస్లో అటెండ్ అయ్యాను. అప్పటికి మా ఫాదర్ ఎక్స్పైర్ అయ్యి 1 ఇయర్ అయింది. 6లో ఎక్స్పైర్ అయ్యారు. 7వ సంవత్సరంలో నాకు ఆ సభలో కూర్చున్నప్పుడు ఆ స్టేజ్ మీద కూర్చున్న వాళ్ళందరినీ చూడగానే అప్పటికే కొన్ని స్మారక అవార్డులు ఇవ్వడాలు చేశారు. ఉయ్యాల వెంకటేశ్వరరావు గారిది అవార్డు అప్పుడు ఒకళ్ళిద్దరు అలా ఇస్తుంటే మనం కూడా ఏదైనా, మా ఫాదర్ కూడా టీచర్, మెక్లారిన్ హై స్కూల్లో లీడ్ అసిస్టెంట్గా చేసి ఎక్స్పైర్ అయ్యారు. ఆయన పేరు మీద ఎంతో కష్టపడ్డారు. 30 సంవత్సరాల సర్వీస్లో ఒకే ఒక్కసారి మెడికల్ పెట్టుకున్నటువంటి నా తండ్రి గురించి నేను గొప్ప చెప్పుకోవడం కాదు, కానీ అలా ఒక్కసారి కురుపు వేసిన దానికి బట్ట కూడా కట్టుకోలేని పరిస్థితిలో 20 రోజుల పాటు మెడికల్ పెట్టుకున్నారు తప్ప 30 సంవత్సరాల కాలంలో ఎన్నో కష్ట నష్టాలకి ఆ జీతాలు 6 నెలలకి 8 నెలలకి వచ్చినా సరే వృత్తికి అన్యాయం చేయకుండా, తర్వాత ఏమో సెలవులు పెట్టుకోకుండా, మేము ఎనమండుగురు పిల్లలు ఒకే రెక్క మీద ఇంతమందిని చదివించి పోషించి పెద్ద చేసి ఈరోజు నేను ఈ అవార్డు కూడా వాళ్ళ గుర్తుగా ఇచ్చేటటువంటి స్థాయికి వాళ్ళని మమ్మల్ని తీసుకుంది.
మనం ఏం చెయ్యాలి అన్న సడన్గా స్పార్క్ లాగా నాకు ఐడియా వచ్చి ఆ రోజుని అప్పటి నుంచి స్టార్ట్ చేశాను. ఆయన పోయిన సంవత్సరం నుంచే అప్పటికప్పుడు నాకు ఆ మీటింగ్ హాల్లో కూర్చుంటే ఏం చేయగలను అని అనిపించి నా దగ్గర డబ్బు ఉంటుంది కదా, చిన్న కవర్ తీసి అందులో వెంకన్న మాస్టర్ ఆ సంవత్సరం జిల్లా స్థాయి అవార్డు ఇస్తున్నారు. ఆ సంవత్సరంలో ఆయనకి ఇచ్చి అవార్డు ఇచ్చిన వ్యక్తికి నేను కవర్లో డబ్బులు పెట్టి ఆయన చేతిలో పెట్టి, ఈ సంవత్సరం నుంచి నేను ప్రతి సంవత్సరం కూడా మా తల్లిదండ్రుల జ్ఞాపకార్థం నేను అవార్డు అనౌన్స్ చేస్తాను, ఇస్తాను అని చెప్పి నేను ఆ సంవత్సరం నుంచి ఇవ్వడం మొదలుపెట్టాను. అప్పటి నుంచి ఈ రోజు వరకు వాళ్ళని గుర్తించుకుంటూ నేను ఒక ఉపాధ్యాయుని గౌరవించడం జరుగుతుంది. చాలామంది ఉంటారు, కానీ నా దృష్టిలోకి వచ్చిన వాళ్ళు కొద్దిమందే ఉంటారు కదా. ఒక సంవత్సరం ఒకరికే ఇవ్వగలం కానీ ఎక్కువ మందికి ఇవ్వలేం కదా. అలాగా ప్రతి సంవత్సరం కూడా ఏదో ఒక ఉపాధ్యాయుని ఎంపిక చేయడం, ఇవ్వడం కొనసాగుతుంది. అది ఈ రోజు వరకు వాళ్ళ ఆశీస్సులతో అలా కంటిన్యూస్గా జరుగుతుంది. ఈ సంవత్సరం కొత్తగా ఉన్న సోదరులు ఇద్దరినీ కూడా దూరం చేసుకున్న దౌర్భాగ్య స్థితిలో ఉన్నాను. ఉద్యోగం రాగానే ఒక సోదరుని పోగొట్టుకున్నాను. 97లో ఎక్స్పైర్ అయ్యాడు. ఆ బాధని మన సిఆర్పి రాజుగారిని చూడడంలో సరిగ్గా ఆయన వయసు, మా తమ్ముడు పోయిన తమ్ముడు వయసు, ఎందుకో దేవుడు అలా ఏర్పాటు చేశాడు అనుకుని ఆయనతో చూసుకుంటాను. ఈ మధ్యకాలంలో మళ్ళీ ఈ సోదరుని చివరికి వచ్చినప్పుడు వాడిని కూడా పోగొట్టుకున్నాను. ఒక రకం తెలియనటువంటి వేదనలో నేనున్నాను. ఎందుకు కార్యక్రమాలు చేస్తామంటే కొంత మనశ్శాంతి కోసం ఇలాంటివన్నీ చేయడంలో నా బాధను తగ్గించుకుంటాను. అందుచేత ఏంటంటే మనుషులు కావాలి, ఏదైనా కార్యక్రమం పెడితేనే మనుషులు వస్తారు. ఆ కార్యక్రమాలు నేను ఏర్పాటు చేసుకుంటూ ఉన్న వాళ్ళందరూ ఆల్రెడీ ఇక్కడ అందరూ నాతో పనిచేసిన వాళ్ళకి నాతో చాలా అనుబంధం ఉంది. వాళ్ళందరూ ఇంకా ఈ మీనాక్షి, శాంతరత్నం గారు, విజయలక్ష్మి ఇక్కడ పనిచేసినప్పుడు వీళ్ళందరినీ కూడా నా సొంత పిల్లలాగే వాళ్ళు చూసుకుంటూ కుటుంబ సభ్యుల్లాగా, ఆఖరికి నా ఆటో అబ్బాయి, నా ఆయమ్మ, వీళ్ళందరినీ కూడా పిల్లల్లాగే చూసుకుంటున్నాను. ఈ అబ్బాయి కూడా నాకు దేవుడిచ్చిన కొడుకులాగే భావించాను, కానీ భగవంతుడు దూరం చేశాడు. ఎందుకంటే ఈ ఏజ్ అడ్వాన్స్ అయిన పరిస్థితిలో దీన్ని తట్టుకోవడం కష్టంగా ఉంటుంది. ఇప్పుడు ఉన్నంత మాత్రంలో ఈ అబ్బాయి నేను కూర్చుని కబుర్లు చెప్పుకునేది ఏముండదు. నేను ఇక్కడ ఉంటాను, ఆ పిల్లాడు అక్కడ ఉంటాడు. టైం అయిపోతుందని ఫోన్ చేస్తే అక్కడి నుంచి ఇక్కడికి వస్తాడు, వెళ్ళిపోతున్నాను అయ్యా రా అంటాను. అంత కబుర్లు చెప్పుకోవడం అంటే కలిసి ఫోన్ చేస్తాం అంతే. అబ్బాయి అక్కడ కూర్చుంటాను, ఇక్కడ కూర్చుంటాను. కానీ నాకు ఒక భరోసా, నాకు ఈ యాప్ వర్కులు ఇవన్నీ తెలియవు కదా, అందుచేత తెలియకపోతే వెంటనే ఉన్నాడు రాంబాబు ఉన్నాడు, పర్లేదు చేస్తాడు అబ్బాయి.
ఇక్కడ ఈ పాఠశాలలో రాగానే ఇక్కడ ఇద్దరు ఆడ టీచర్లు, ఆ స్కూల్లో ఒకళ్ళు, ఆ స్కూల్లో ఒకళ్ళు, రోడ్డు మీద స్కూల్లో అందరు లేడీ టీచర్స్. వీళ్ళందరికీ నేను భరోసా ఇచ్చాను. మీ అందరికీ నా పిల్లాడు ఉన్నాడు, మీకు ఏం కావాలన్నా అన్నానా వాళ్ళందరికీ భరోసా ఇచ్చాను. ఇప్పుడు నాకు భరోసా లేదు. ఆ రకంగా
మండల కేంద్రానికి పంపించండి. అక్కడ కూడా అందరికీ భరోసా ఇస్తున్నారు మండలానికి. నాకు కూడా భరోసా.
ఇది అవును అవునవును
ఇది తాత్కాలికమే కదండి, మళ్ళీ ఇక్కడికి వస్తారు కదా.
అయ్యాను అనగానే నేను సంతోషించాను. ఇలాంటి వాడు ఉండాలయ్యా ఖచ్చితంగాను. ఒక వ్యక్తి తన కుటుంబం, తన గురించి, తన స్కూల్ గురించే ఉండిపోకూడదు. సమాజంలో ఒక గుర్తింపు కావాలి. ఆ గుర్తింపుకు నేను మొదటి మెట్టు వేసాను. అది ఆ అబ్బాయికి చాలా బాధ్యతలు ఉన్నాయి నెత్తి మీద. అటు సొంతంగా కష్టపడి చదువుకున్నాడు. ఆ ఇంట్లో అమ్మ నాన్నగారు లేకపోయినా చిన్న వయసులోనే ఆయన ఎక్స్పైర్ అయ్యాడట. ఆయన ఇల్లిటరేట్. తల్లిదండ్రుల్ని తండ్రి తల్లిని చూసుకుంటూ అక్కని చెల్లి పెళ్లి చేసి ఇల్లు నిలబెట్టుకుని మళ్ళీ ఇక్కడికి వచ్చి ఇల్లు కొనుక్కుని భార్యను చదివించుకుని పిల్లలిద్దరిని మంచి స్కూల్లో వేసి చదివించుకుని ఏ కష్టం వచ్చినా అలాగే గ్రామంలో తను పుట్టి పెరిగిన గ్రామంలో కూడా మంచి పేరు తెచ్చుకున్నాడు. ఎటువంటి దురలవాట్లు లేవు, మంచి వ్యక్తిత్వం గల వ్యక్తి. అటు
సార్ ఫోటో కూడా ఓకే అండి, ఫోటో కూడా తీయలేదు.
రాజుగారు మీరు రండి, మీరు రండి.
ఓకే ఓకే అండి, ఓకే అండి, చాలండి చాలు
మీరు రండి. మీరు రండి.
చాలు. తీసి పర్లేదు. తీసేయండి.
సార్ రాజుగారు ఇప్పుడు కవర్ చేయండి.
ఓకేనా? ఓకే. కాంగ్రెస్ గారు, చంద్రయ్య గారు, మీనాక్షి మధులత గారు ఇద్దరు కూడా.
సిఆర్పీలు ఆఫీస్ స్టాఫ్ ఎవరైనా ఉంటే అది స్పెషల్గా తీయించుకోండి.
సాయి గారు రండి.
ఫోటో తీయండి మరి.